ప్రేరణ జ్యోతిష్యాలయాన్ని ఆదరిస్తున్న మిత్రులకు మరియు స్నేహితులకు, స్నేహోభిలాషులకు మునుముందుగా నమస్కారాలండి. సో ఎందుకు జ్యోతిష్యం నేర్చుకోవాలి, జ్యోతిష్యం యొక్క పాత్ర ఏంటి, జ్యోతిష్యం అంటే ఏంటి, ఎందుకు మనం నేర్చుకుంటే మనకేంటి ఉపయోగాలు అనేటువంటి అంశాలపైన ఇంట్రడక్షన్ క్లాస్ చెప్పుకొని, సో తదుపరి క్లాసులలో, అప్కమింగ్ క్లాసెస్లో ఈ అస్ట్రాలజీకి సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ అండి. బేసిక్స్ అంటే కాలపురుష కుండలు అంటే ఏంటి, కాలపురుష కుండలని ఎన్ని డిగ్రీలుగా చేశారు, ఎన్ని రాశులుగా ఉన్నాయి కాలపురుష కుండలి, గ్రహాలు 9 గ్రహాలు ఈ రాశులకి ఏ ఏ గ్రహాలకు ప్రాతినిధ్యం ఇచ్చారు, సో లగ్నం అంటే ఏంటి, లగ్న భావాలంటే ఏంటి, 12 భావాల గురించి మాట్లాడుకొని, నక్షత్రాలు 27 నక్షత్రాలని 9 గ్రహాలకు పంచారు, ప్రతి గ్రహానికి 3 చొప్పున. సో వాటి యొక్క లక్షణాలను, క్యారెక్టరిస్టిక్స్ ఆఫ్ ప్లానెట్స్ మాట్లాడి, తర్వాత ఈ బేసిక్స్ అంతా వచ్చిన తర్వాత ఏంటంటే ఒక్కొక్క ఈవెంట్ ఉంటుందండి లైఫ్లో జరిగేటువంటి ఈవెంట్, వీటి గురించి మాట్లాడతాను. అంటే మ్యారేజ్ ఉంటుంది, సంతానం ఉంటుంది, లాంగ్విటీ ఆయుష్ ఉంటుంది, సో తర్వాత వచ్చి గవర్నమెంట్ జాబ్స్ ఉంటాయి, బిజినెస్లు ఉంటాయి, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఫారిన్ ట్రావెల్స్. సో లైఫ్కి సంబంధించినటువంటి అన్ని టాపిక్స్ మనకు అప్కమింగ్ క్లాసెస్లో నేను డిస్కస్ చేస్తాను. అసలు జ్యోతిష్యం అంటే ఏంటి, జ్యోతిష్యాన్ని మనం నమ్మచ్చా, ఒకవేళ నమ్మితే జ్యోతిష్యం మనం నేర్చుకోవచ్చా, నేర్చుకోవడం వలన మనకేం ఉపయోగాలు? మొట్టమొదటిగా జ్యోతిష్యం అంటే ఏంటంటే ఒక జాతకస్తుడి యొక్క time, of birth, date of birth, place of birth, ఈ మూడింటినే కలిపి ఏమంటారంటే జాతకం అంటారు. Birth details. ఈ బర్త్ డీటెయిల్స్ బేస్ చేసుకొని మన జాతక చక్రాన్ని ఫామ్ అవుతుంది. ఇన్బిల్ట్గా చాలా సాఫ్ట్వేర్లు వచ్చాయి.
సో ఆ జాతక చక్రాన్ని బేస్ చేసుకునే మన యొక్క వర్తమానము, భవిష్యత్తు అంటాం కదా, past tense, present tense, future tense, ఈ మూడు కాలాల గురించి చెప్పేటువంటి దానిని ఏమంటారంటే జ్యోతిష్యము అంటారు. ఇది ప్యూర్లీ సైన్స్ అండి. ఈ సైన్స్లో కూడా ఇది ఎంఏ ఆస్ట్రాలజీ డిపార్ట్మెంట్ ఉంది, పిహెచ్డి కూడా చేస్తున్నారు. ఇది నేర్చుకోవడం వలన మనకేంటి ఉపయోగం అంటే, ఇది ఎవరు నేర్చుకుంటారంటే మామూలుగా 10th class వరకు క్వాలిఫికేషన్ ఉన్నా, మ్యాథమెటిక్స్ పైన కొన్ని ఐడియా ఉన్నా, మ్యాథమెటిక్స్ వచ్చుంటే చాలండి, చిన్న చిన్న లెక్కలు వచ్చుంటే చాలు, చదవడం వచ్చున్నా దీన్ని నేర్చుకోవచ్చు. సో ఎందుకు నేర్చుకోవచ్చు అంటే, నేను ఎందుకు నేర్చుకున్నాను, బేసిక్గా నా పేరు నాగరాజ్ అండి, మీ అందరికీ తెలుసు. నేను లెక్చరర్గా పనిచేస్తున్నాను. లెక్చరర్గా పనిచేస్తూ డబ్బు సంపాదించేద్దాం అనేటువంటి ఆవేశంతో ఏం చేశానంటే బిజినెస్లు స్టార్ట్ చేశాను. ఎవరు పర్మిషన్స్ తీసుకోకుండా, ఎవరిని కన్సల్ట్ కాగా, నా ఇష్ట ప్రకారంగా, నాకు బ్యాక్గ్రౌండ్ ఏం లేదు. సో దేవుడు భగవంతుడు పుణ్యాన ఎంఎస్సి చేశాను. ఎంఎస్సి ఫిజిక్స్ చేసి లెక్చరర్గా నేను డిగ్రీ టైంలో నుండి టీచర్గాను లెక్చరర్గా పనిచేసుకుంటూ టీచింగ్ ఫీల్డ్కి వచ్చి మ్యాక్సిమం సెటిల్ అయ్యాను. సెటిల్ అయ్యేటువంటి మూమెంట్లో అక్కడ ఏం జరిగిందంటే, కొంచెం ఆవేశంగా సంపాదిద్దాము ఏం లేదనేటువంటి దీంతో రాంగ్ స్టెప్పులు బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ ఎంతంటే అంత పెట్టడం, మనం చేసినటువంటి బిజినెస్ పైన ఫాలోఅప్ లేకపోవడం, ఆ టైం మనం ఇది లేకుండా అక్కడ ఇచ్చినటువంటి సజెషన్ తీసుకోవడం, అస్ట్రాలజర్ సజెషన్స్, ఇట్లా కొంచెం దాదాపు కొంచెం బాగానే పోగొట్టాను. ఒక 30 to 40 lakhs వరకు పోగొట్టాను. సరే, ఇలాంటి సిచ్యువేషన్లో ఉండంగా ఏదన్నా మన దీంతో పాటు పార్ట్ టైమ్గా ఏదన్నా నేర్చుకుంటే బాగుంటుంది, అది మన చేతికి వస్తుంది అనేటువంటి దీంతో యూట్యూబ్లో సెర్చ్ చేస్తూ వస్తే కొన్ని వీడియోస్ ఈ అస్ట్రాలజీ సంబంధించినటువంటి గురువులు ఒక ఇద్దరు ముగ్గురు నుండి నేను నేర్చుకోవడం జరిగింది. యూట్యూబ్లో కొన్ని బేసిక్స్ అన్నీ, ఫౌండేషన్ క్లాసెస్ మొత్తం యూట్యూబ్ ద్వారా నేను నేర్చుకున్నాను. సో యూట్యూబ్ ద్వారా నేర్చుకున్న తర్వాత దీనికంటూ క్లారిటీ అంటే ఫర్ ఎగ్జాంపుల్ బేసిక్స్ అంతా బాగానే చెప్పారు యూట్యూబ్లో, బేసిక్స్ ఎక్సలెంట్గా చెప్పారు.
బట్ ఏంటంటే ఈవెంట్స్కి వచ్చిన తర్వాత ఈవెంట్స్కి సంబంధించినటువంటి రూల్స్ ఎవరు చెప్పలేదు, యూట్యూబ్లో ఎవరు రివీల్ చేయట్లేదు, ఎందుకంటే బిజినెస్ కాబట్టి. సో నాకు చదువుకునేదానికి ఇంకా నెక్స్ట్ ఫర్దర్ బేసిక్స్ అన్నీ వచ్చు. బేసిక్స్ అంతా వచ్చిన తర్వాత ఫర్దర్ చదువుకోవాలంటే ఒక కోర్సు కావాలి. ఆ కోర్స్ అప్రోచ్ అయ్యి కొంచెం ఫీజు చెల్లించి అక్కడ ఫస్ట్ ఎడ్యుకేషన్ అని, తర్వాత ఎడ్యుకేషన్ తర్వాత మ్యారేజు, మ్యారేజ్ తర్వాత సంతానం, గవర్నమెంట్ జాబ్స్, లాంగ్విటీ, ఇలాంటి ఒక 15-20 ఈవెంట్స్ గురించి నేర్పించారు. ప్రాపర్టీసు, ఫారెన్ ట్రావెల్స్, ఇలా ఈవెంట్స్ గురించి నేర్పించారు. ఆ ఈవెంట్స్ నేర్చుకున్న తర్వాత సో ఇక్కడ కొంచెం ఎందుకు నేర్చుకోవాల్సి వచ్చిందంటే ఫైనాన్షియల్గా కొంచెం డిస్టర్బెన్స్ వచ్చిన తర్వాత ఆదాయాన్ని పెంచుకోవాలి. ఆదాయాన్ని పెంచుకునేటువంటి నెపంలో నేను ఎంచుకునేటువంటి వృత్తి ఇది. ఈ వృత్తిలో జ్యోతిష్యం అంటే బొట్లు పెట్టుకొని రుద్రాక్షలు వేసుకొని ఇవన్నీ ఏదో ఏం మాటలు పడితే చెప్పేదానికి లేదు. సో పూర్వకాలం ఋషులు ఎంతో ఇచ్చేసి కొన్ని గ్రంథాలను, కొన్ని బుక్స్ని ఏ విధంగా అయితే మనం చదువుకుంటామో అట్లే ఈ అస్ట్రాలజీకి సంబంధించినటువంటి కూడా ప్రపోజ్ చేసి ఉన్నారు. అక్కడ నుండి ఎంతోమంది రావడం రావడం రావడం, సో అక్కడ నుండి వచ్చేది క్రమేపీ క్రమేపీ చేరంగా చేరంగా తగ్గుతూ వస్తూ ఉంది. బట్ ఇక్కడ కేవలం డబ్బుల కోసం మాత్రమే ఈ అస్ట్రాలజీని నేను నేర్చుకున్న సంపాదిద్దామని. బట్ నాకేమర్థమైందంటే మనలాంటి వాళ్ళు దేశవ్యాప్తంగా ఎంతోమంది ఉంటారు, ఇది కూడా ఎవరికో ఒకరికి హెల్ప్ అవుతుంది అని నేనే నిర్ణయించుకున్నానంటే ఫుల్ కోర్స్ నేను ఏదైతే నేర్చుకున్నానో, ఎందుకంటే లెక్చరర్ అండి నేను, ఒక లెక్చరర్గా ఫిజిక్స్ లెక్చరర్, అందులో ఒక లెక్చరర్గా మనం తెలుసుకునేటువంటిది ఎక్స్ప్లెయిన్ చేసి నేను కూడా రీసెర్చ్ చేశా. 1-2 ఏండ్లు కాదు, 4 ఏండ్లుగా నేను ఈ అస్ట్రాలజీ పైన రీసెర్చ్ చేస్తూ చేస్తూ, అంటే రూల్ చెప్తారు, అది నిజమా కాదని మనకు నమ్మకం రావాలిగా ఫస్ట్. ఇప్పుడు ఏదో ఒకటి రూల్ ఉంది, డెత్ రూల్ ఉంది, లేదా మ్యారేజ్ రూల్, లేట్ మ్యారేజ్ rule ఉంది. లేట్ మ్యారేజ్ అయ్యింది. ఇప్పుడు ప్రభాస్ గారు కూడా దాదాపు 40 సంవత్సరాలు అవుతుంది, అయినా మ్యారేజ్ కాల. ఆయన అడిగితే ఎవరు చేసుకోరు? సో because destiny. ఇట్లా రూల్ని మీకు సంబంధించినటువంటి, నాకు సంబంధించినటువంటి సర్కిల్లో మనం నేర్చుకునేటువంటి రూలుని 1-10 మంది పైన ఎప్పుడైతే రీసెర్చ్ వర్క్ చేస్తామో, నువ్వైనా నేనైనా, రీసెర్చ్ వర్క్ ఎవరైతే చేస్తారో రీసెర్చ్ వర్క్ చేసినటువంటి ఆ అస్ట్రాలజర్కి కాన్ఫిడెన్స్ లెవెల్ ఎక్కువగా ఉంటుంది. ఫస్ట్ తన పైన తను చేసుకోవాలి, ఫ్యామిలీ పైన, ఇరుగిళ్ళు పొరుగిళ్ళు, కమ్యూనికేషన్స్ పెంచుకోవడం, ప్రతి ఒక్కరి దగ్గరికి పోవడం, ఏదైనా ఒక ఇష్యూ జరిగింది ఆ ఇష్యూకి ఏంటి కారణం రీసెర్చ్ చేసుకోవడం. ఈ విధంగా రీసెర్చ్ చేసుకోవడం, ఎవరైతే ఎక్కువ రీసెర్చ్ మోడ్లో వర్క్ చేస్తారో వాళ్ళకి ఆస్ట్రాలజీ బ్రహ్మాండంగా నీకు మైండ్కి ఎక్కుతుంది. ఫస్ట్ మనం చెప్పేది కరెక్టా కాదా అని నీకు తెలియాలా. నీకు తెలియాలంటే నువ్వేం చేయాలా? నీకు ఏదన్నా ఒకటి నేర్పించారు, వివాహానికి సంబంధించి డైవర్స్ నేర్పించారు. ఆ డైవర్స్ రూలు డైవర్స్ అయిన వాళ్ళందరికీ చూసుకోవాలా, చెక్ చేయాలా, క్రాస్ చెక్ చేయాలా. ఎప్పుడవుతుంది డైవర్స్ అని కూడా చెప్పింటారు, అది సింక్ అయిందా లేదా చూసుకోవాలా. ఫర్ ఎగ్జాంపుల్ గవర్నమెంట్ జాబ్స్ అంటే గవర్నమెంట్ జాబ్స్ వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లు తీసుకొని నీకు ఇచ్చినటువంటి రూల్స్ని అవి అక్కడ ఫాలో అయినాయా లేదా, ఇట్లా నెంబర్ ఆఫ్ చార్ట్లు ఒకటికి వందలు వేలు ఫ్రీగా చెప్పాల. ఎన్ని వందలు వేలు ఎప్పుడైతే నువ్వు ఫ్రీగా చెప్పి ఫస్ట్ నీకు అవకాశం ఇచ్చేటువంటి వాళ్ళే బిగినర్స్, వాళ్ళే నీకు గురువులు. వాళ్ళు ఇచ్చేటువంటి ఆ చార్టే నీకు నేర్పించేటువంటిది. అలా నెంబర్ ఆఫ్ చార్ట్స్ ఎప్పుడైతే నువ్వు రీసెర్చ్ మోడ్లో నువ్వు వర్క్ చేస్తావో you become a good astrologer in society. సొసైటీలో ఏది ఫస్ట్ వెంటనే నేర్చుకున్నాం కదా, నేర్చుకున్నాము వెంటనే రాలేదు, డబ్బులు రాలేదంటే కాదు. దేనికైనా ప్రతిదానికైనా ఒక టైం ఉంటుంది. ఈరోజు ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, గూగుల్ కావచ్చు, ప్రపంచాన్ని శాసించేటువంటి గూగులే 15 సంవత్సరాల నుండి 20 సంవత్సరాల వరకు పట్టింది. సో ప్రతిదానికి టైం ఉంటుందండి. సో time will be decide, అదే మనం చెప్పాల్సింది. టైం, ఆ టైం గురించి మాట్లాడుతున్నాం. సో ఒక పర్సన్ యొక్క date of birth, time of birth, place of birth తెలిస్తే ఒక హారోస్కోప్ వేసుకొని ఆ పర్సన్ యొక్క భూత భవిష్యత్తు వర్తమాన కాలాలని మనం ప్రిడిక్ట్ చేయొచ్చు. సో కాబట్టి మనకంటూ సెకండరీ ఇన్కమ్, సో మనం ఏదో ఒక జాబ్ చేస్తాం, సాఫ్ట్వేర్ కావచ్చు, లెక్చరర్ కావచ్చు, టీచర్ కావచ్చు, లాయర్ కావచ్చు. సో సమాజంలో ఏ ఇదైనా ఉన్నా సో ఈ అస్ట్రాలజర్ అనేటువంటి దానికి ఒక విలువ ఉంది సమాజంలో. కొంత నమ్మరండి, నేర్చుకుంటా వాళ్ళకేం వచ్చు అంటారు, దూషించే వాళ్ళు ఉంటారు ప్రతి ఫీల్డ్లోనూ. సో వెనకలాగే వాళ్ళు ఉంటారు, ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ ప్రేరణా జ్యోతిష్యాలయాన్ని స్టార్ట్ చేయడానికి మూల కారణం ఎంకరేజ్మెంట్ మా ఫ్రెండ్స్.
మా ఫ్రెండ్స్, మా కొలీగ్స్, మా ఫ్రెండ్ మురళీ గారు అయితే నువ్వు బాగా చెప్తావు మురళీ గారు, మా వైఫ్ కూడా, మాతో పాటు దామోదరని, అపర్ణ గారని, వీళ్ళు ప్రిన్సిపాల్స్, వైస్ ప్రిన్సిపాల్స్, వీళ్ళంతా కూడా సహకారం అందించి సార్ మీ వల్ల అవుతుంది, మీరు చేస్తారు, మీ వల్ల అవుతుంది, మీరు నేర్చుకున్నారు, చెప్పండి చెప్పండి అంటే ఇక్కడ మనకేంటంటే ఆస్ట్రాలజీ అనేది మనం స్టార్ట్ చేసాం. ఇది భగవంతుడి ధర్మాన బాగానే జరుగుతుంది. సో మనం నేర్చుకునేటువంటి విద్యని మనం ఏదైతే ఫేస్ చేసామో, మనకి ఏదైతే దొరకలేదో, సో దాన్ని మనం ఎక్కడి నుండి అయితే నేర్చుకున్నామో అక్కడ నుండే నాలాంటి వాళ్ళకి అవకాశం కల్పిద్దామనేటువంటి సదుద్దేశంతో నేను యూట్యూబ్ ఛానల్ ద్వారా Physics Nagaraj అండి, ఫిజిక్స్ స్పేస్ ఇచ్చి నాగరాజ్, లాస్ట్లో ఏ ఏం లేదు, జస్ట్ NAGARAJ అని కొడితే Physics Nagaraj అని వస్తే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే, సో not only ఆస్ట్రాలజీ, మీ పిల్లల భవిష్యత్తుకు సంబంధించి ఎడ్యుకేషన్ కూడా, సో 5th class నుండి అప్ టు 12th వరకు మ్యాథమెటిక్స్ ఫౌండేషన్ ఇస్తూ ఫిజిక్స్ను కూడా ఈ ఛానల్ ద్వారానే మీ ముందుకు తీసుకువస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎందుకు నేర్చుకోవాలి అనేది అంటే సెకండరీ ఇన్కమ్. ఇప్పుడు profession you are bed speed, okay, you are cute, మీరేం నేర్చుకో అవసరం లేదు. కొందరికి ఇంట్రెస్ట్ ఉంటుంది, ఇంట్రెస్ట్ అంటే కొంచెం మినిమం నాలెడ్జ్ రావాలి. ఎవరంటే వాళ్ళు చదవాలి కదా. ఇప్పుడు వచ్చేటువంటి సాఫ్ట్వేర్లు ఇంగ్లీషులు కూడా వస్తున్నాయి, తెలుగు వస్తుంది. సో మినిమం ఏంటి ఏమి ఇంకా చదివేటువంటి పరిజ్ఞానం ఉండాలి. చదివేటువంటి పరిజ్ఞానం ఉండేటువంటి వాళ్ళకి astrology, so by practice, practice make man perfect అన్నట్టు నెంబర్ ఆఫ్ ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటే you become a good astrologer in society. So కాబట్టి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉండేటువంటి స్టూడెంట్స్ కావచ్చు, స్టూడెంట్స్ కూడా మంచి ఇదే అండి. ఇంటర్మీడియట్ అయిపోయి ఉంటుంది, బీటెక్ పాటు చేస్తూ ఉంటారు, ఖాళీగా ఉంటారు. ఊరికే ఎప్పుడో ఒక హాఫ్ అన్ అవర్ మీకు బోరు కొట్టేటువంటి టైంలో ఈ అస్ట్రాలజీకి సంబంధించి బేసిక్స్ నేర్చుకుంటే, బేసిక్స్ వస్తే చాలండి, ఆటోమేటిక్గా రూల్స్ అంతా కామన్. అన్ని ప్లానెట్స్ మంచివే, అన్ని ప్లానెట్స్ చెడ్డవే. సో డిపెండ్స్ అపాన్ సిచ్యువేషన్. అందరూ మనుషులు మంచోళ్ళే, బట్ వాళ్ళ యొక్క సిచ్యువేషన్ బేస్ చేసుకొని వాళ్ళు ఎలా అయితే బిహేవ్ చేస్తారో ఇక్కడ కూడా అంతే, అస్ట్రాలజీలో కూడా. సో ఆ ప్లానెట్స్ యొక్క వాళ్ళ రూల్స్ని బట్టి వాళ్ళు లీడ్ తీసుకుంటారు. అది ఎప్పుడు జరుగుతుంది ఎప్పుడు జరుగుతుంది అని చెప్పడానికే అస్ట్రాలజర్ ఉండేది. సో ఇట్లా పంచాంగం నేర్చుకోవాల్సి వస్తుంది. జ్యోతిష్యానికి సంబంధించి జ్యోతిష్యం is separate department.
పంచాంగం సపరేట్ డిపార్ట్మెంట్. ఈ రెండింటిని కలిపితేనే జ్యోతిష్యం అంటాం. ఓకేనా? సో కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేటువంటి వాళ్ళు, సో బిగినింగ్ క్లాస్ నుండి నేను మళ్ళీ చెప్తున్నాను. సో నా నుండి బెస్ట్ కానీ నేను అర్థమయ్యే విధంగానే చెప్తానండి. సో ఇంట్రెస్ట్ ఉండేటువంటి వాళ్ళు మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తూ యూట్యూబ్ ఛానల్ని ప్రోత్సహించండి. మునుముందు మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. Okay, thank you.